నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఆలయ అర్చకులు ఈ రోజు ఉదయం గోదావరి నది నుంచి పవిత్ర జలాలను తీసుకువచ్చి స్వామి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లను అందంగా అలంకరించి ప్రత్యేక హారతులు ఇచ్చారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ఈ నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో పుష్పయాగం వైభవంగా జరిగింది. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఆలయంలోని ఊంజల్ మండపంలో వేద మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ వైభవంగా పుష్పయాగం నిర్వహించారు. తులసి, చామంతి, గన్నేరు, మల్లెలు, వృక్షి, కనకాంబరాలు, రోజా, తామర, కలువ, మొగలి రేకులు తదితర పదకొండు రకాల పుష్పాలు, ఆరు రకాల ఆకులు, మొత్తం మూడు టన్నుల సుగంధ సుమాలతో స్వామి అమ్మవార్లను అభిషేకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కందులింపొందు శ్యామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృతపాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తెల్లప్రోలులోని కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. నూతనంగా నిర్మించిన ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవం అనంతరం శ్రీ సీతారాముల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ క్రతువు జరిపించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. సోమవారం కావడంతో శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ చతుష్టోపచార పూజలు జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం క్యూలైన్లలో బారులు తీరారు. స్వామివారి దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులను రఘుదర్శనానికి అనుమతించారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో కామేష్టి యాగం జరిగింది. స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా ఆలయ అర్చకులు నిర్వహించిన ఈ యాగంలో వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొన్నారు. విశేష మూల మంత్రాలతో హోమాగ్నిలో చేసిన పాయసాన్ని భక్తులకు పంపిణీ చేశారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని గరికతో అర్చించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
అనంతపురం జిల్లా నేమకల్లులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. అనంతరం స్వామివారిని వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించారు. భానూరులోని భారత్ డైనమిక్స్ లిమిటెడ్ టౌన్షిప్ ఆలయ సముదాయంలో శంకర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అవధూత దత్త పీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి గురువు జయలక్ష్మి మాత ఆరాధనోత్సవం కూడా ఇదే రోజు కావడం విశేషం. తొలుత శ్రీ దత్త నిర్గుణ పాదుకలకు అభిషేకం అనంతరం చండీ హోమం, అమ్మవారికి కుంకుమార్చన ఆచరించారు. చండీ హోమానికి మహాపూర్ణాహుతి సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు ప్రార్థించారు. వేద పండితుల ఆశీర్వచనం అందించారు. అష్టవధాన సేవలో భాగంగా చిన్నారుల నృత్య సేవ అనంతరం అమ్మవారికి మంగళ నీరాజనాలు సమర్పించారు. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ మండలం కొత్త వేలూరులోని శ్రీ సాయిబాబా ఆలయంలో చందనోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం విశేష పూజలు, అభిషేకాల అనంతరం ఆలయ అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ చందనోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అనంతరం సెలవు. నమస్కారం.